భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల పట్టాలను తక్షణమే లబ్ధిదారులకు అందించాలని లంబాడి హక్కుల పోరాట సమితి వైరా నియోజకవర్గ ఇన్ఛార్జ్ లకావత్ నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ వర్షాలు వస్తున్న సమయంలో కొన్ని పంచాయతీలలో ఇందిరమ్మ ఇళ్ల పట్టాలు ఆపడం ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. వెంటనే ప్రభుత్వం అధికారులు స్పందించి అర్హులైన లబ్ధిదారులందరికీ ఇళ్ల పట్టాలు అందజేసి పేదలకు అండగా నిలవాలని ఆయన కోరారు.
ఇందిరమ్మ ఇల్లు అనేది మన జూలూరుపాడు మండలంలోనే చాలా పంచాయతీలకు శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ 4-5 పంచాయతీలకు ఇప్పుడు దాకా పట్టాలు ఇవ్వకపోవడం చాలా బాధాకరము. ఇంకో విషయం ఏంటంటే పక్కా పంచాయతీ శంకుస్థాపన చేసినప్పుడు ఇక్కడ పాప్కోలు కానీ, సాయిరాం తండా కానీ, మాచినేనిపేట కానీ, ఇంకా కొన్ని పంచాయతీలు శంకుస్థాపన చేయలేదు, పట్టాలు కూడా వేయలేదు. అంటే రెండో లిస్టు తయారైనా కూడా ఫస్ట్ లిస్టుకు ప్రియారిటీ ఇవ్వకుండా శంకుస్థాపన చేస్తున్నారు. దీనికి ప్రజా వ్యతిరేకంగా వస్తుంది. స్థానిక ఎన్నికల్లో కూడా మీకు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్లకు కూడా చాలా ఇబ్బందిగా కలుగుతుందని ప్రజలు కూడా గమనిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే అది ఆ స్థానిక ఎన్నికల దృష్టి పెట్టుకొని మీరు త్వరగా మిగిలిన గ్రామాలకి మీరు ఇందిరమ్మ ఇల్లు శంకుస్థాపన చేసి స్థానిక ఎన్నికల్లో పోవాలని నా యొక్క ప్రత్యేక డిమాండ్ చేస్తున్నాను.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. ఐదుగురు విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో ఐదు మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making, no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి లక్ష రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. శ్రీ సూర్య jewellers, king court avenue, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.